హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సాక్షాత్తు శివే తండ్రే పార్వతీదేవికి బోధించిన శివరాత్రి కథ. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో వారికి శివే తండ్రి పార్వతీదేవి పూర్తి అనుగ్రహం అయితే లభిస్తుంది. శివరాత్రి గొప్పతనాన్ని తన మాటలలో పార్వతీదేవికి శివే తండ్రి స్వయంగా చెప్పాడు. శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్షమాల ధారణలు, విభూది ధారణలు, జాగరణలు చేస్తారు. అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచన చేయాలి. కొంతమందికి ఇటువంటి ఆలోచనలు అయితే రావు. కానీ అటువంటి ఆలోచనలు వచ్చే వారికి సాక్షాత్తు ఆ పరమశివుడే ఒక కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు. ఇప్పుడు ఆ కథనేంటో తెలుసుకుందాం మనం. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అనే విషయం అందరికీ తెలిసిందే. ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు శివే తండ్రి చెప్పిన కథని తెలుసుకుందాం. ఒకనాడు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖసీనులై ఉండగా పార్వతీదేవి శివే తండ్రితో అన్ని వ్రతములలోనూ ఉత్తమమగు వ్రతమును భక్తిముక్తి ప్రదాయకమైన దానిని తెలుపమని కోరెను. అప్పుడు శివే తండ్రి శివరాత్రి వ్రతమను దాని విశేషాలను తెలియజేస్తాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు ఆచరించవలెనని తెలిసి కాని తెలియక కాని ఒక్కమారు చేసినను యముని నుండి తప్పించుకొని ముక్తి పొందుదురని ఆ కథను శివే తండ్రి పార్వతీదేవికి తెలియజేస్తాడు. పూర్వం ఒక బోయవాడు ఉండేవాడు. వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అయితే ఓ ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దు పోయేదాకా ఎదురుచూసినా ఫలితం దొరకపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో ఒక సరస్సు కనిపిస్తుంది. దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గర్లోనే ఒక చెట్టు ఎక్కి కూర్చుంటాడు. అతడికి ఊతపదంగా శివ శివ అనడం అలవాటు. అది మంచో చెడో కూడా అతనికి తెలియదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు. ఇంతలో ఒక ఆడ జింక అటుగా వచ్చింది. దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దని వేడుకుంటుంది. తనను చంపడం అధర్మమంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడుతుంది. మామూలుగా అయితే అతడి మనస్సు చాలా క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేస్తాడు. అలా రెండో జాము కూడా గడుస్తుంది.
ఇంతలో ఇంకొక ఆడ జింక అటుగా వస్తుంది. దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కపల్చగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని ప్రాధేయపడుతుంది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంటుంది. మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురుచూస్తాడు. ఇంతలో మూడో జాము గడిచేసరికి ఒక మగ జింక అతడికి కనిపిస్తుంది. దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మగ జింక కూడా మానవ భాషలో మాట్లాడుతుంది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని మగ జింక ఆ బోయవాడిని అడుగుతుంది. వచ్చాయని, తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లుగా కూడా వేటగాడు మగ జింకకు చెప్పాడు. అప్పుడు ఆ మగ జింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని, అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయం అవుతుంది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టు మీదనే కూర్చుంటాడు ఆ వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనిస్తాడు. విల్లెక్కు పెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని, అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్తుంది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడతాయి. ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొస్తుంది. అప్పుడు ఆ వేటగాడు జంతువులను ఉద్దేశించి ఇలా అంటాడు: నాకు మాంసం అక్కర్లేదు. నేను ఇప్పటి నుండి జంతువులను బంధించుట, వధించుట, బెదిరించుట, చంపుట వంటివి చేయను. నా కుటుంబం కోసం కూడా నేను ఈ పాపం చేయను. ధర్మాలకు దయమూలం. మీరు నాకు గురువు లాంటివారు. మీరు కుటుంబ సమేతంగా వెళ్ళండి అని వాటిని వదిలిపెడతాడు. అంతలో ఆకాశం నుండి పుష్పవర్షం కురుస్తుంది. దేవదూతలు మనోహరమైన విమానాన్ని తెచ్చి శివరాత్రి సందర్భంగా నీ పాతకం క్షీణించింది. ఉపవాసం మరియు జాగరణ కూడా చేశావు. నీవు తెలియకుండానే యామ యామమునను పూజించావు. నీవు ఎక్కిన చెట్టు బిల్వ వృక్షం. దాని క్రింద స్వయంభూలింగం ఒకటి గుబురులో మరుగున పడి ఉంది. నీవు తెలియకుండానే బిల్వపత్రాలను తుంచివేసి శివలింగాన్ని పూజించావు అని చెబుతారు. అలా ఆ కథను పార్వతీదేవికి వినిపించిన పరమేశ్వరుడు తనతో ఇలా అంటాడు: దేవి, ఆ కుటుంబమే నేడు ఆకాశంలో కనిపిస్తున్న మృగ నక్షత్రం. కనిపించు మిగిలిన మూడు నక్షత్రములలో ముందున్నవి జింక పిల్లలు, వెనుకున్నది మృగి. ఈ మూడింటిని మృగశీర్షం అంటారు. వాటి వెనుక ఉజ్వలంగా ఉన్నది వేటగాడి నక్షత్రము. శివరాత్రితో సమానమైన మరి ఒక వ్రతమంటూ ఏదీ లేదు అని తెలిపెను. అందుచేత మహాశివరాత్రి రోజున ఉపవాసము, జాగరణ చేసేవారి పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు, ముక్తి ప్రాప్తిస్తుందని పరమేశ్వరుడు చెప్పినట్లుగా లింగ పురాణం చెబుతోంది.
అంతేకాదు, తెలిసి గాని తెలియక గాని భక్తితో గాని ఈరోజు ఎవరైతే స్నానము, దానము, ఉపవాసము, జాగరణ చేస్తారో వారికి శివ సాయుజ్యం, కైలాస ప్రాప్తి తథ్యమని భక్తి గాథలు తెలుపుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మహాశివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో శివయ్య తండ్రిని పూజించుకొని ఆ పార్వతీ పరమేశ్వరుల పూర్తి అనుగ్రహం పొందాలని మనసారా కోరుకుంటున్నాను. ఆ పరమశివుని ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలి. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర.